ఇప్పుడున్న టెక్నాలజీతో సీసీ కెమెరా ద్వారా ఎక్కడ ఏం జరుగుతుందో చూసే అవకాశం ఉంది. చాలా వరకు చాలామంది ముందు జాగ్రత్త కోసం సీసీ కెమెరాలు సెట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియోలో కూడా ఒక తల్లి తన కూతురి కోసం గదిలో కెమెరా పెట్టింది. అయితే ఆమె ఒక పరంగా సేఫ్టీ కోసమే పెట్టిందనుకోండి, కానీ జరిగింది మరొకటి అవ్వడంతో ఆ తల్లి దెబ్బకి షాక్ అయింది. అసలు ఏం జరిగిందో వింటే మీరు కూడా షాక్ అవ్వకుండా అసలు ఉండలేరు. పైగా ఇది ఏదో కథ లాంటిదేమో అని అస్సలు అనుకోకండి, ఇది నిజంగా జరిగిన కథ. అయితే ఆ తల్లి తన కూతురు కోసం గదిలో ఎందుకు కెమెరా పెట్టాల్సి వచ్చింది, ఆ తర్వాత ఆ గదిలో ఏం జరిగింది, ఇక ఈ సంఘటన ఎక్కడ జరిగింది అనేది ఈ వీడియోలో క్లియర్గా మనం తెలుసుకుందాం. ఇక మనం స్టోరీలోకి వెళ్దాం. అమెరికాలోని మిస్సిసిపిలోని ఉన్న ఓ చిన్న టౌన్లో యాష్లే అనే ఒక మహిళ తన భర్త నలుగురు ఆడపిల్లలతో నివసిస్తూ ఉంటుంది. అయితే ఆ నలుగురు పిల్లలు చాలా చిన్నవాళ్ళు కావడంతో వాళ్ళంతా బాగా అల్లరి చేస్తూ ఉండేవాళ్ళు. ఇంట్లో ఉండే వస్తువుల్ని కూడా చిందర వందర చేస్తూ యాష్లేను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు. ఇక ఆ నలుగురి పిల్లల వల్ల యాష్లేకి కనీసం రెస్ట్ అనేది కూడా ఉండదు. నిజానికి ఆ పిల్లల అల్లరి వల్ల యాష్లే అస్సలు చిరాకు పడేది కాదన్నమాట. కానీ తన చిన్న కూతురి ఆరోగ్యం పట్ల చాలా బాధపడుతూ ఉండేది. అదేంటంటే ఆ అమ్మాయికి అప్పుడప్పుడు మూర్ఛ వ్యాధి వస్తూ ఉంటుంది. దీంతో ఆ అమ్మాయికి ఒకసారి ఫిట్స్ లాగా వచ్చి తల పట్టుకుని అక్కడికక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అయితే ఇది ప్రాణాంతకరం కాకపోయినా సరే ఆ పాపని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని డాక్టర్ చెప్తూ ఉండేది. అయితే యాష్లీకి పిల్లల వల్ల ఆ పాపని మరింత జాగ్రత్తగా చూసుకోవడం అంత సులభం కాదు. పైగా ఆమె ల్యాబ్ రీసెర్చ్గా పనిచేస్తూ ఉంటదన్నమాట. అలా ఆమె సాయంత్రం షిఫ్ట్గా అక్కడ పనిచేస్తూ ఉండేది. దీంతో ఆ సమయంలో ఆమెకు తన కూతురుని చూసుకోవడం అనేది చాలా కష్టంగా ఉండింది. అప్పటికే తన భర్త కూడా ఇంట్లో పిల్లల్ని చూస్తూ ఉండేవాడు. కానీ యాష్లేకి మాత్రం తన పిల్లల్ని ప్రతి నిమిషం కనిపెడుతూ ఉంటేనే ధైర్యంగా ఉండేది. అలా ఆమె ఉద్యోగం కోసం సాయంత్రం సమయంలో వెళ్తున్నప్పుడల్లా పిల్లలు ఎలా ఉంటున్నారో అని దాని గురించి ఆలోచిస్తూ ఉండేది. అయితే ఆ సమయంలో బ్లాక్ ఫ్రైడే సేల్ అనే ఆఫర్ వచ్చింది. అంటే ఇందులో ఎక్కువగా ఎలక్ట్రానిక్స్ పరికరాలపై చాలా డిస్కౌంట్ అనేవి ఇస్తూ ఉంటారు. దీంతో ఈ ఆఫర్ వచ్చిందని తెలియడంతో యాష్లీ ఈ ఆఫర్లో ఒక యాడ్ చూసింది. అదేంటంటే రింగ్ కంపెనీ కొత్తగా సెక్యూరిటీ కెమెరాలని చాలా తక్కువ ధరకి అమ్ముతున్నట్లుగా ఒక యాడ్ చూసి వెంటనే యాష్లీ మైండ్లోకి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఎప్పుడైతే తను పిల్లల్ని వదిలేసి తన ఉద్యోగంకి వెళ్తుందో అప్పుడు తన పిల్లల్ని తన ఆఫీస్లో ఉండి కూడా చూడటానికి ఈ కెమెరాలు బాగా సహాయపడతాయని అనుకుంటుంది. దీంతో ఆఫర్ వచ్చిన కంపెనీకి దగ్గరికి వెళ్ళి ఒక సెక్యూరిటీ కెమెరాను కొంటుంది. ఇక తక్కువ ధరకి సెక్యూరిటీ కెమెరా దొరకడంతో పాటు తన కూతుర్ని గమనించొచ్చని సంతోషపడుతుంది. కానీ అంతలోనే జరిగిన ఘటన అనేది మాత్రం తానెప్పుడు ఊహించి ఉండదు. అయితే యాష్లీ తన కూతురు గదిలో సెక్యూరిటీ కెమెరా పెట్టిన కొన్ని రోజులకే ఒక ఊహించని ఘటన చోటు చేసుకుంది. ఇక ఆ ఘటన డిసెంబర్ నాలుగో తేదీన జరిగింది. అయితే అసలేం జరిగిందంటే, యాష్లేకి ఎనిమిదేళ్ల ఎలీసా అనే మరో చిన్న అమ్మాయి ఉండగా ఆ రోజు ఎలీసాకి తన సోదరి గదిలో నుండి కొన్ని వింత శబ్దాలు వినిపించాయి. దీంతో ఎలీసా ఏంటి మా అక్క రూమ్లో నుండి ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయని తెగ ఆతృతగా తన అక్క బెడ్రూమ్లోకి వచ్చి చూస్తుంది. అయితే తన అక్క బెడ్రూమ్లోకి వెళ్ళగానే ఎలీసాకి భయం స్టార్ట్ అవుతుంది. కారణం, ఒక తెలియని గొంతు ఆమెతో మాట్లాడుతూ ఉంటుంది. అంతేకాకుండా హలో అని భయంకరమైన గొంతు వినిపిస్తూ ఉంటుంది. దీంతో ఎలీసా చాలా భయంతో షాక్లో ఉంటుంది. ఎందుకంటే ఎలీసా ఇదివరకు ఎప్పుడూ ఆ గొంతు వినలేదు. అంతేకాకుండా ఆ గొంతు ఎక్కడి నుండి వస్తుందో కూడా ఆ చిన్నారికి అర్థం కాదు. దీంతో అంత భయంతో ఉన్నా కూడా ఆ సౌండ్ ఎక్కడి నుండి వస్తుందో అని ఆ గది మొత్తం ఒకసారి చూస్తూ ఉంటుంది. ఏదైనా బొమ్మల నుండి ఆ శబ్దం వస్తుందేమో అని బొమ్మల దగ్గరికి వెళ్ళి కూడా చూస్తుంది. అలా ఆ గదిలో మొత్తం చూస్తూ ఉంటుంది. కానీ ఆ సౌండ్స్ ఎక్కడి నుండి వినిపిస్తున్నాయో అనేది మాత్రం కనిపెట్టలేకపోతుంది ఎలీసా. అయితే వినిపిస్తున్న గొంతు మాత్రం ఈసారి మరింత భయంకరమైన సౌండ్స్ చేస్తూ ఉండడంతో ఎలీసా మరింత భయంతో బాగా వణికిపోయింది. ఇక ఆ గొంతు మాత్రం మరింత పెద్ద పెద్దగా అరుస్తూ ఉండడంతో ఎలీసా తట్టుకోలేక తను కూడా చాలా గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఏడుస్తూ ఎవరు మాట్లాడుతున్నారో దయచేసి చెప్పండి అంటూ అడుగుతూ ఉంటుంది. దీంతో ఈసారి ఆ మాటల శబ్దం కాకుండా భయం పుట్టించే హర్రర్ మ్యూజిక్ వినిపించింది. ఇక ఆ సౌండ్స్కి ఎలీసా చాలా వణిగిపోయి ఆ గదిలో ఒక చోట కూర్చొని బాగా ఏడుస్తూ ఉంది. అయితే ఇదంతా ఎక్కడి నుండి వస్తుందనే చూసినట్లయితే యాష్లే ఆ గదిలో పెట్టిన సీసీ కెమెరా నుండే వస్తుంది. అంటే ఆ సీసీ కెమెరాను ఒక హ్యాకర్ హ్యాక్ చేశాడు. దీంతో ఆ హ్యాకర్ ఆ కెమెరాల నుండి మాట్లాడడం మొదలుపెట్టాడు. అయితే ఆ హ్యాకర్ ఎలీసా తల్లిని కూడా ఎగతాళి చేయడం, బూతులు తిట్టడం, అనరాని మాటలు అనడం లాంటివి చేశాడు. దీంతో ఆ హ్యాకర్ అలా తన తల్లి గురించి అనడంతో ఎలీసా అస్సలు తట్టుకోలేకపోయింది. అసలు ఎవరు నువ్వు, మా మమ్మీని ఎందుకు అలా అంటున్నావు అని గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ప్రశ్నిస్తుంది. అయితే ఈ సౌండ్స్ అన్ని సీసీ కెమెరా నుండే వినిపిస్తుందని ఎలీసాకి కూడా అర్థమవుతుంది. అప్పుడే ఆ హ్యాకర్ ఎలీసాతో ప్రేమగా బుజ్జగిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. దీంతో అమ్మా నాన్న మీరే మాట్లాడుతున్నారా, ఇలా మీరే అంటున్నారా, కాస్త చెప్పండి నాన్న, నన్ను భయపెట్టకండి అని ఏడుస్తూ ఉంటుంది. దీంతో ఆ హ్యాకర్ ఈసారి మరింత గంభీరమైన గొంతుతో, ఎలీసా నన్ను ఇంకా గుర్తుపట్టలేదా, నేను నీ బెస్ట్ ఫ్రెండ్ను, నువ్వు నా ముందర ఏం చేసినా నేనేమి అనను, నీ ముందర ఉన్న వస్తువులు చిందరవందర చేసినా కూడా నేనేమి అననని అంటాడు ఆ హ్యాకర్. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వస్తువులు కూడా పగలగొట్టేసేయి, మీ అమ్మను నోటికొచ్చినట్లు తిట్టు, ఈ విషయాలు నేనెవ్వరికీ చెప్పను అని ఆ పాపను బాగా రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక ఎలీసా అలా ఏడుస్తూనే అసలు మీరెవ్వరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, మీకేం కావాలి అని అనడంతో వెంటనే ఆ హ్యాకర్ నేను నీ మృత్యువుని అని పెద్దగా నవ్వుతూ ఉంటాడు. దీంతో గజగజ వణికిపోయిన ఎలీసా వెంటనే ఆ గదిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. దీంతో బయటకు వెళ్ళగానే ఎలీసా భయంతో గట్టిగా ఏడుస్తూ ఉండగా ఎలీసా తండ్రి తన దగ్గరకు వచ్చి ఏం జరిగిందని అడుగుతాడు. దాంతో ఎలీసా జరిగిన విషయం మొత్తం చెప్పడంతో వెంటనే అతడు తన భార్య యాష్లేకి ఫోన్ చేస్తాడు. అయితే అప్పటికే ఆమె తన పనిలో బిజీగా ఉంటదన్నమాట. దీంతో తన భర్త నుండి ఫోన్ రావడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. దీంతో అతను యాష్లేతో నువ్వేనా పదే పదే పాపకి ఫోన్ చేసి భయపెడుతున్నావు అని అంటాడు. దాంతో యాష్లే షాక్ అయ్యి, ఏంటి నేను పాపకి ఫోన్ చేసి భయపెట్టడం ఏంటి, నేను ఇక్కడ చాలా బిజీగా ఉన్నాను, అయినా నేను పాపకి ఫోన్ కూడా చేయలేదు, అసలేం జరిగింది అనడంతో అప్పుడు అతడు జరిగిన విషయం మొత్తం చెబుతాడు. దీంతో ఆ మాటలు విన్న యాష్లే షాక్ అయ్యి తన ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళగానే ఆ గదిలో జరిగిన సంఘటన గురించి ఎలీసా చెప్పడంతో మరింత భయపడుతుంది. ఇక సీసీ కెమెరాలో రికార్డ్ అయింది విని అది ఎవరో గొంతు అని వెంటనే సమస్య పరిష్కారం కోసం రింగ్ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. అలా మూడు రోజుల పాటు ఆ కంపెనీకి ఫోన్ చేసినా కూడా వాళ్ళ నుండి ఎటువంటి ఆన్సర్ అయితే ఉండదు. దీంతో యాష్లేకి ఆ హ్యాకర్ ఏం చేస్తున్నాడో అనేది అర్థం కాక చాలా కంగారు పడుతుంది. ఎందుకంటే తనకి నలుగురు కూతుర్లు ఉన్నారని, దీంతో వాళ్ళని ట్రాప్ చేసి బెదిరించాలని అనుకుంటున్నాడా అని తెగ ఆలోచిస్తూ భయపడుతూ ఉంటుంది. దీంతో ఆ బెడ్రూమ్లో సీసీ కెమెరాని కూడా తీసేస్తుంది. కానీ ఆమెలో మాత్రం ఒకటే భయం వెంటాడుతూ ఉంది. అదేంటంటే అత అతని దగ్గర ఏ వీడియోలు ఉన్నాయి అనేవి ఆమెలో చాలా భయాందోళనకి గురి చేస్తుంది. అయితే అప్పుడే రింగ్ కంపెనీ తన మెయిల్కి ఒక రిప్లై ఇస్తుంది. దీంతో తిరిగి యాష్లే వారికి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పగా దీంతో వాళ్ళు చెప్పిన సమాధానానికి యాష్లే మరింత కోపం తెచ్చుకుంటుంది. కారణం ఏంటంటే ఆ కంపెనీ వాళ్ళు యాష్లేతో మీరు కెమెరాకి స్ట్రాంగ్ పాస్వర్డ్ ఎందుకు పెట్టలేదు అని తిరిగి ఆమెకి ఎదురు సమాధానం ఇచ్చారు. దీంతో వాళ్ళ నుండి ఏదైనా సెక్యూరిటీ దొరుకుతుందేమో అని అనుకుని ఫోన్ చేసిన యాష్లే కూడా వాళ్ళు అలా అనడంతో వాళ్ళపై చాలా ఫైర్ అవుతారు. అసలు మీ కంపెనీకి ఇలా చెప్పడానికి కనీసం సిగ్గుండాలి. అసలు ఒక సెక్యూరిటీ సంస్థ ఇటువంటి మాటలు మాట్లాడుతుందా? ఒక సెక్యూరిటీ సంస్థ సేఫ్టీ సిస్టమ్ను ఇంత నిర్లక్ష్యంగా చూస్తుందా అని ప్రశ్నిస్తుంది. దీంతో యాష్లే మాటలకు ఆ కంపెనీ తిరిగి క్షమాపణలు తెలిపి ఇక ఈ ఇష్యూ పట్ల సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని తెలిపింది ఆ కంపెనీ. దీంతో ఆ రింగ్ కంపెనీ ఉత్పత్తిలో లోపాలున్నాయని అందరికీ తెలిసింది. అయితే యాష్లే కూతురికి జరిగిన సంఘటనతో మాత్రం అక్కడ చాలా వరకు అందరికీ భయాలు పుట్టుకొచ్చాయి. దీంతో సీసీ కెమెరాలు వాడాలన్న భయం కూడా వారిలో మొదలయ్యాయి. చూశారు కదా, ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా ఎంత ఉపయోగం ఉందో అంత ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఫోన్, సీసీ కెమెరాల విషయంలో నిత్యం మీ పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. ఇక మీకు కూడా ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా? జరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.